హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎడ్ల బళ్ళు, ఇవి ఒకప్పుడు రవాణా సాధనాలు. వ్యవసాయానికి, మనుషుల ప్రయాణాలకి, అలాగే వ్యవసాయ పనులకు వీటిని విరివిగా ఉపయోగించేవారు. ఇప్పుడు మారుతున్న కాలంలో ఇవి కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే ఇవి మరి అప్పట్లో ఎక్కువగా ఉపయోగపడేవి. ఇప్పుడైతే రవాణా సాధనాలు అందుబాటులోకి వచ్చినాయి కనుక వీటిని ఎవరూ ఉపయోగించట్లేదు. అయితే ఒక చోట ఎక్కువ ఉండటం వల్ల మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నిజంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ ఎడ్ల బళ్ళు ఇప్పుడున్న జనరేషన్కి ఎవరికి అర్థం కావు కదా, అందుకని ఈ వీడియో నేను తీస్తున్నాను మీ అందరి కోసం. ఎందుకంటే ఇప్పుడు ఈ స్పీడ్ యుగంలో కూడా ఈ ఎడ్ల బళ్ళని ఉపయోగిస్తున్నారు. కొన్ని ఏరియాలో అయితే ఇప్పటికీ ఈ ఎడ్ల బళ్ళ మీద వ్యవసాయం సాగిస్తున్నారు. మరి పూర్వం పెళ్ళిళ్ళకి కానీ మరి ఎక్కడికైనా రవాణా చేయాలంటే వీటి వల్లే ఎక్కువ మరి రవాణా చేసేవారు. ధాన్యం కానీ, కూరగాయలు కానీ, అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువులు కానీ వీటి ద్వారానే వారు మరి ప్రయాణం చేసేవారు అన్నమాట. అలాగే సంతలకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కూడా వీటి మీదే రవాణా చేసేవారు. మారుతున్న కాలంలో కనుమరుగైపోతున్న ఎడ్ల బళ్ళు ఒకచోట ఎక్కువగా ఉండటం వల్ల మీకు చూపిందామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే పూర్వం మరి పెళ్ళిళ్ళకు కూడా వీటినే రవాణా సాధనాలుగా ఉపయోగించేవారు. పెళ్ళిళ్ళకి గూడు కట్టి బండి మీద జనాల్ని ఎక్కించుకుని తీసుకెళ్ళేవారంట. మేము కూడా ఎడ్ల బళ్ళు ఎక్కాం. మీలో ఎవరైనా ఎడ్ల బళ్ళ మీద ప్రయాణం చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి మరి ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాల నాటి ఈ రవాణా సాధనాలు ఈ మారుతున్న స్పీడ్ యుగంలో కనుమరుగవుతున్నాయి. అందుకని వీటిని ఒకసారి మీరు అందరూ మరి చూసి ఆనందిస్తారనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో మరి ఎడ్ల ద్వారానే ధాన్యం కూడా తొక్కించి మోసలు చేసేవారు. రైతులకి ఎంతో వ్యవసాయంలో మరి ఉపయోగపడే ఈ ఎడ్ల బళ్ళు ఇప్పుడు రానున్న కాలంలో ఎవరో వీటి భారం ఎక్కువ అవటం వల్ల ఎవరో వీటిని మరి పెద్దగా శ్రద్ధ చూపలేకపోతున్నారు. అలాంటిది ఈ వీడియో ఎక్కడ తీశారంటే వీరవాసరం అనే ఊర్లో ధాన్యం లోడు, ధాన్యం బస్తాలు వేసుకెళ్తుంటే మనకు కనిపించినాయి. సరే, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపిద్దామని ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి మరి రవాణా సాధనాలు పూర్వకాలంలో ఏం చేసేవి అన్నట్టుకు చిన్న వివరణే ఈ వీడియో. ఎందుకంటే పూర్వకాలంలో మరి భూమిని దున్నాలన్నా, భూమిని సేద్యపరచాలన్నా, భూమిని పండించాలన్నా వీటి వల్లే పని ఎక్కువ ఉండేది. అయితే మారుతున్న కాలంలో ట్రాక్టర్లు, అదే కొత్త కొత్త పరికరాలు రావటం వల్ల వీటి పని తగ్గిపోయింది. పూర్వం మనుషులు కోతలు కోసేవారు. మొన్నటిదాకా కోతలు కోసినప్పుడు ఆ ధాన్యాన్ని వీటి మీద ఎగుమతి చేసుకుని వచ్చేవారు. అయితే ఇప్పుడు కోత మిషన్లు రావటం వల్ల వీటి పని తగ్గిపోయింది. అయినను ఇవి పని చేస్తూనే ఉన్నాయి చూడండి.